గారికి వందనాలు. ఈ సమయంలో మరి సంఘం ప్రేమించి వారి కొరకు తీసుకొచ్చినటువంటి కానుకలను అందజేస్తాం. సన్మాన కార్యక్రమం ఉంటుంది. మంచి దయచేసి దైవజనులు తర్వాత పెద్దలు అందరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరంతో పన్నెండు సంవత్సరాలు ఈ యొక్క ప్రాంతంలో, అంటే ఇక్కడ ఈ సంఘం నిర్మించబడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అంటే ఈ పన్నెండు సంవత్సరాల శుభ సందర్భంలో మరి దైవజనులు సుదర్శనమయ్య గారు, అమ్మగారు రావడం చాలా సంతోషం, చాలా సంతోషం. అంటే ఈ పన్నెండు సంవత్సరాల కంటే ముందు కూడా ఇక్కడ సంఘ సంఘము స్థాపించబడ్డది. మన ఇక్కడ చౌరస్తాలో అంబేద్కర్ స్టాచ్యూ పక్కకు తూర్పున వెళ్తుంటే రైట్ సైడ్లో అక్కడ మన స్థలం ఉండే, అది అప్పుడు విజయ్ గారు తీసుకొని మన కొరకు, అంటే ఇక్కడ ఈ ఎఫ్సిఐ ఆరంభ సమయంలో ఏర్పాటు చేయబడ్డది. అయితే మనకు ఆ యొక్క స్థలము మరి దొరకడము, తర్వాత అక్కడ జీవరత్నమయ్య గారు, తర్వాత సుదర్శనమయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది నాయకులు, పేరు పేరున చెప్తే మీకు ఓపిక ఉండదని నేను పేర్లు చెప్తలేను. ఆ దైవజనులు, తర్వాత నాయకులు కూడా అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ ఆలయము దేనితోనే అంటే మన డాంబర్ రేకులు, అప్పుడు డాంబర్ రేకులు వాడేది. ఆ డాంబర్ రేకులు వాడి అక్కడ ప్రార్థన ఆరాధన జరుపుకోవడానికి ఎంతో ఆటంకంగా ఉండే. ఇంతకుముందు మనం స్కిట్ చూసాం. ఆ స్కిట్లో మనశ్శాంతి లేనటువంటి మనుషులను, మరి త్రాగుబోతు వ్యక్తిని కూడా మనం చూసాం. అక్కడ మన మందిరం ముందే కళ్ళు దుకాణం ఉండే, అది కొద్దిగా కష్టమైంది. ఆ కష్టంతో మనం ఆరాధన జరుపుకోవడానికి ఇష్టం లేక మరి స్వామి బ్రదర్ ఆధ్వర్యంలో ఇక్కడ స్థలం తీసుకొని దాన్ని తీసేసి ఇక్కడ నిర్మించుకున్నాం. ఈ నిర్మించుకున్న పన్నెండు సంవత్సరాలు ముగింపు అవుతూ ఉన్నది. చాలా సంతోషకరంగా చాలా చరిత్ర ఉంది దీనికి. అయినప్పటికీ మీకు మరి ఓపిక కొద్దిగా లేనట్టుగా, ఆకలి మిమ్మల్ని తొందర పెట్టినట్టుగా అనిపిస్తుంది కాబట్టి నేను ఈ యొక్క మాటలే చెప్పగలుగుతున్నా. మంచి దైవజనులు మనల్ని ప్రేమించి ఎంతగానో మరి వారి సమయాన్ని హెచ్చించి చాలా దూరం నుండి వచ్చి మంచి వర్తమానాలను మనకు అందించి మరి మన ప్రేమను పంచుకున్నందుకు వారికి సంఘం తరపున, అయ్యగారి తరపున, గోదావరి కని సంఘం తరపున కూడా మరి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి, నిన్న మొన్న వచ్చినటువంటి దైవ సేవకులకు, నాయకులకు కూడా ప్రత్యేక వందనాలు. ఇకపోతే మీరు ఇప్పటి వరకు ఎంతో ఓపికతోని ఉన్నారు, మీకు కూడా చాలా వందనాలు. అదేవిధంగా ఈ మూడు రోజుల నుండి మరి ఎంతో కష్టపడుతూ మరి ఆత్మీయ భోజనము మనకు వడ్డించబడుతున్నప్పుడు శరీర భోజనం కూడా వడ్డించబడుతుంది. ఆ యొక్క సహోదరులు చాలా సహకరించడం జరుగు జరిగింది. ఈరోజు కూడా మనకు భోజనం ఉంది. భోజనం ఆరగించిన తర్వాతనే మనం వెళ్దాం ఇక్కడ నుండి, ఎందుకంటే ఇంతసేపు ఉన్నాం కాబట్టి తప్పక స్పెషల్ విందు ఉంటుంది. ఆ స్పెషల్ విందును ఆరగించి మనం వెళ్దాం. ఆ విధంగా మరి ఇక్కడ ఆర్కెస్ట్రా, తర్వాత క్వైర్ వాళ్ళు, ఇంకా అందరికీ పేరు పేరున మరి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉన్నట్లయితే వారు కూడా ఈ యొక్క వందనాలను స్వీకరించాలి. మాకు చెప్పలేదు, మా పేరు చెప్పలేదు, మా పనిని చెప్పలేదు అని అనుకోవద్దు. అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి రవివర్మ పాస్టర్ ముందుకు వచ్చి ప్రార్థన, ముగింపు ప్రార్థన చేస్తారు. దాని తర్వాత సుదర్శనమయ్య గారు ఆశీర్వాదం ఇచ్చినాక ముగించుకుందాం. భోజనాలు మరి పాస్టర్లకు, నాయకులకు సంఘంలో అంటే ఆలయంలో ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ ఇక్కడ ఉంటుంది కాబట్టి అది గమనించాలి, తప్పక పాటించాలి, తొందరవద్దు.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు. చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి.
కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.